హాయ్ ఫ్రెండ్స్, యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్స్ అనేవి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం ఒక్కొక్కటిగా. మొదటిగా చూసినట్లయితే మిత్రులారా, మనకు ఈ యొక్క JLM AEE పోస్టులు అంటే విద్యుత్ శాఖలో పోస్ట్ రెండు వేల ఐదు వందల పోస్టుల భర్తీ గ్రీన్ సిగ్నల్ అని, అదేవిధంగా మహిళా పైలట్కి శౌర్య ప్రశంస అని, అదేవిధంగా మనకు ఏపీ వైద్య కుటుంబ సంక్షేమ శాఖలో ఉద్యోగాలు, అదేవిధంగా ప్రిలిమినరీ పరీక్ష ఫీజు వంద రూపాయలు మాత్రం, మెయిన్స్ రుసుము ఎత్తివేత ఎక్కడ బీహార్ రాష్ట్రంలో. ఓకేనా. CWC అండ్ SCPCR యొక్క చైర్మన్ నియామక నోటిఫికేషన్ అయితే రద్దు చేయడం జరిగిందండి. ఓకేనా. ఈ యొక్క అప్డేట్స్ ఒక్కొక్కటి మనము క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా. మనకు డిస్కంలో, ఓకేనా, డిస్కంలో రెండు వేల ఐదు వందల పదకొండు పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్, JLM పదిహేడు వందల పదకొండు పోస్టులు, AEE పోస్టులు ఎనిమిది వందలు. టోటల్గా విద్యుత్ సంస్థలు మొత్తం ఖాళీలు అయితే ఏడు వేల నూట నలభై రెండు ఉంటే రెండు వేల పద్దెనిమిది తర్వాత ఇప్పటివరకు అయితే ఒక నోటిఫికేషన్ లేదు. అవసరమైన మేరకు ఖాళీల భర్తీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలపడం జరిగింది. ఎన్ని? రెండు వేల ఐదు వందల పదకొండు. ఏ పోస్టులు? JLM, లైన్మెన్ పోస్టులు, AEE పోస్టులు అండి. ఈ రెండు ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. ఓకేనా. దాని గురించి అదే అంశం గురించి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా. చూసినట్లయితే మిత్రులారా, ఇక్కడ చూడండి క్లియర్గా మనకు రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థలు ఖాళీగా ఉన్న పోస్టులను ఏటా భర్తీ చేయాలి, ప్రతి సంవత్సరం కూడా భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ప్రస్తుతం రెండు వేల ఐదు వందల పదకొండు పోస్టులు భర్తీ చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇందులో పదిహేడు వందల పదకొండు లైన్మెన్ పోస్టులు, అదేవిధంగా ఎనిమిది వందల పోస్టులు AEE పోస్టులు ఉన్నాయి. కాగా మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయి? మొత్తం విద్యుత్ శాఖలో ఏడు వేల నూట నలభై రెండు పోస్టులు ఉంటే ఇప్పుడు అవసరం మేరకు రెండు వేల ఐదు వందల పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. కాబట్టి రెండు వేల పద్దెనిమిది తర్వాత ఇప్పటివరకు అయితే దానికి సంబంధించి ఎటువంటి నోటిఫికేషన్ రిలీజ్ కాలేదు. అందుకే వేకెన్సీస్ భారీగా ఉన్నాయి. అందులో ఇప్పుడు ఎంత అవసరమైతే ఉన్నాయో ఆ పోస్టులు అయితే మనకు రానున్నాయి ఫ్రెండ్స్. దానికి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్నారనమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, చూసినట్లయితే మెయిన్గా ఇంకా ఇంకా నెక్స్ట్ అప్డేట్ కానీ చూసినట్లయితే మిత్రులారా, మనకు మహిళా పైలట్కు, ఓకేనా, మహిళా పైలట్కు శౌర్య ప్రశంసా పత్రం అయితే రావడం జరిగిందండి. ఓకేనా. అదేంటంటే అప్డేటు, భారత వైమానిక దళంలో పైలట్గా పనిచేస్తున్న స్క్వాడ్రన్ లీడర్ సుమంగళ శర్మకు శౌర్య ప్రశంసా పత్రం లభించింది. హిమాచల్ ప్రదేశ్కు చెందిన సుమంగళ శౌర్య ప్రశంసా పత్రం పొందిన తొలి భారతీయ మహిళా పైలట్గా ఖ్యాతి గడించారు. ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించినందుకు గాను ఆమెకు ఈ యొక్క గౌరవం అనేది దక్కిందండి. పైలట్గా శిక్షణ పొందిన ఆమె ఆయుధ నియంత్రణ వ్యవస్థ నిర్వహణలో ప్రత్యేక నైపుణ్యం పొందారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా గత మే ఎనిమిది రాత్రి భారత్ నిర్వహించిన దాడుల్లో ఆమె కీలక పాత్ర పోషించారు. ఆమె నిశ్శబ్ద నేతృత్వం సర్వతా ప్రశంసలు అందుకుంది. ఆమె కృషి ప్రాణ నష్టాన్ని నివారించింది. ఇది కేవలం వ్యక్తిగత ప్రశంస మాత్రమే కాదు, యూనిఫామ్లో విధులు నిర్వహిస్తున్న మహిళలందరికీ అందిన గౌరవము. అంటే ఏపీ వైద్య కుటుంబ సంక్షేమ శాఖలో ఉద్యోగాలండి. ఓకేనా. ఎవరైతే అర్హత ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. Andhra Pradesh medical services recruitment board regular ప్రాతిపదికన, రెగ్యులర్ అండి, ఏపీ వైద్య కుటుంబ సంక్షేమ శాఖలో వివిధ విభాగాల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ డెంటల్ స్పెషాలిటీస్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య పదిహేను అయితే దరఖాస్తు ఫీజు వెయ్యి రూపాయలండి. అర్హులైన అభ్యర్థులు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఎనిమిదిలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అదేవిధంగా మనకు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వివిధ విభాగాల్లో గ్రాడ్యుయేట్ డిప్లొమా అప్రెంటిస్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మొత్తం పోస్టుల సంఖ్య పంతొమ్మిది అయితే దరఖాస్తు ఫీజు వెయ్యి రూపాయలు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించే చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? అదేవిధంగా మరి దరఖాస్తు చేశారా ఈ యొక్క ఉద్యోగాలకు? ఆ ఉద్యోగాలు ఏంటి అంటే చూసినట్లయితే హిల్ ఇండియా లిమిటెడ్లో పదమూడు మేనేజర్ పోస్టులు ఉన్నాయండి. డిగ్రీ, సీఏ, పీజీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉన్నవారు అర్హులు. Okay, Indian Institute of Technology రూపాయలు ఫ్యాకల్టీ పోస్టులు, బీటెక్, పీజీ, పీహెచ్డీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉన్న అభ్యర్థులు. ఎప్పుడు లాస్ట్ చివరి తేదీ అంటే ఆగస్టు యొక్క పదహారు అనేది చివరి తేదీ అండి. అంటే మనకు ఈ రోజే దానికి సంబంధించి యొక్క లాస్ట్ డేట్ అండి అప్లై చేయడానికి. రైల్ టెల్ కార్పొరేషన్ లిమిటెడ్లో నలభై అప్రెంటిస్ పోస్టులు అండి. బీటెక్, బీఈ, డిప్లొమా ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఎవరైతే ఈ యొక్క అర్హత ఉన్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు మాత్రమే. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మనకు అప్డేట్స్ అయితే ఏ విధంగా ఉన్నాయి. మరి ప్రిలిమినరీ పరీక్షల ఫీజు వంద రూపాయలు మాత్రమే అంటూ మనకు బీహార్ ప్రభుత్వం మీద తీసుకురావడం జరిగింది. అది ఏంటంటే చూసినట్లయితే మనకు బీహార్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో పోటీ పరీక్షల అభ్యర్థులకు తీపి కబురు కబురు వినిపించారనమాట. రాష్ట్రంలో ప్రిలిమినరీ పరీక్షలు అన్నిటికీ కూడా వంద రూపాయల దరఖాస్తు ఫీజు నిర్ణయించినట్లు ప్రకటించారు. అయితే మెయిన్స్ పరీక్షల రుసుము పూర్తిగా ఎత్తివేస్తున్నట్టు తెలపడం జరిగింది. అన్ని వర్గాల అభ్యర్థులకు సదుపాయాన్ని కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. దీనివల్ల ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న లక్షల మంది యువతకు లబ్ధి చేకూరుతుందని నితీష్ గారు ఎక్స్లో పేర్కొనడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్. అదేవిధంగా ఒక నోటిఫికేషన్ అయితే ఏపీలో రద్దు చేయడం జరిగింది. ఆ యొక్క నోటిఫికేషన్ ఏంటంటే CWC అదేవిధంగా SCPCR చైర్మన్ నియామక నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ చేశారు రీసెంట్గా. దానికి సంబంధించి మళ్ళీ రద్దు చేయడం జరిగింది. చిన్నారుల సంక్షేమ కమిటీ, బాలల హక్కుల పరిరక్షణ కమిషను చైర్మన్ సభ్యుల జువెనల్ జస్టిస్ బోర్డు సోషల్ వర్కర్ల నియామక ఇటీవల జారీ చేసిన నోటిఫికేషన్ మహిళా శిశు సంక్షేమ శాఖ రద్దు చేసినట్లు తెలిసిందండి. ఆ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆదేశాల మేరకు వీటిని రద్దు చేసినట్లు సమాచారం. ఇరవై ఆరు జిల్లాల ప్రాతిపదికన నియామకం చేపట్టాల్సి ఉంది. మరో వారం రోజుల్లో వీటి నియామకానికి కొత్త నోటిఫికేషన్ విడుదలయ్యేటట్లు అవకాశం ఉన్నట్లు సమాచారం ఇవ్వడం జరిగిందండి. ఈ ఫ్రెండ్స్ ఈరోజు మనకు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్స్ అవి మనకు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఏది ఏమైనప్పటికైతే మనకు ఈ యొక్క విద్యుత్ శాఖలో అయితే లైన్ మెన్, ఏఈ పోస్టులు అయితే రాబోతున్నాయి ఫ్రెండ్స్. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు రాబోయే ఉద్యోగాలన్నీ కూడా మనకు జాబ్ క్యాలెండర్లు బాగా రాబోతున్నాయి. అంటే ఈ యొక్క ఎండింగ్ నాటికి జాబ్ క్యాలెండర్ సిద్ధం చేస్తున్నట్లు కూడా మనకైతే అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అందులో భాగంగానే మనకు పోలీస్ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏదో ఒక మంత్లో ప్రకటించే అవకాశం ఉంటుంది. అంటే ఫలానా యొక్క జూన్లో కానీ, ఆగస్టులో కానీ, సెప్టెంబర్ కానీ ఈ యొక్క మంత్లో ప్రకటించే అవకాశం ఉంటుంది. కాబట్టి జాబ్ క్యాలెండర్లో భాగంగా మనకు పోలీస్ నోటిఫికేషన్ రాబోతుంది అని అభ్యర్థులు గమనించాలి, పోలీస్ అభ్యర్థులు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Okay, thank you, thank you so much.